చూడగలుగుతారు. గురుగారు, మన నిత్య జీవితంలో ఉపయోగపడే ఆసనాలు ఏమన్నా ఉంటే ఒకసారి వివరిస్తారా?
ఈ ఆసనాల్లో కొన్ని ఆసనాలు మనసు మీద, కొన్ని ఆసనాలు శరీర భాగాలపైన వివిధమైనటువంటి ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి. శరీరం సాధారణంగా తల్లిదండ్రులు మనకి ఆరోగ్యవంతమైనటువంటి శరీరాన్ని అందజేశారు. కానీ ఒక వయసు తర్వాత కొన్ని రుగ్మతలకు గురవుతూ ఉన్నది. ఎందువలన అంటే ఈ శరీరానికి శిక్షణ లేకపోవడం వల్ల, సాధన లేకపోవడం వల్ల, శక్తిని మనం పెంపొందించకపోవడం వల్ల అని తెలవని పరిస్థితిలో యోగ శాస్త్రం ఏం చెప్తుందంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు వేయడం ద్వారా ఆంతరంగికమైనటువంటి కొన్ని ప్రత్యేక అవయవాలపైన ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. మనం ప్రతిరోజు యోగా ఆసనాలు వేస్తూ ఉంటే వివిధమైనటువంటి రుగ్మతలు ఉన్నవి తగ్గిపోతాయి, లేనటువంటివి రాకుండా ఉండే విధంగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఎందువలన అంటే శరీరంలో ఆసన సాధన చేయడం ద్వారా, శరీరానికి శిక్షణ ఇవ్వడం ద్వారా, శక్తిని పెంచడం ద్వారా, శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరగడం ద్వారా, ఇంటర్నల్ ఆర్గాన్స్ యొక్క స్ట్రెంగ్తనింగ్ పెరిగి లైఫ్ స్పాన్ పెరిగి ఆరోగ్య శక్తిని పొందుతూ ఉంటాయి. దీనికి సంబంధించిన కొన్ని రుగ్మతలకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి డయాబెటీస్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు ఒకసారి వచ్చిన తర్వాత మెడిసిన్కి అలవాటు పడుతూ ఉంటారు, తర్వాత ఇన్సులిన్కి అలవాటు పడుతూ ఉంటారు, తర్వాత అది కూడా పనిచేయకపోతే గందరగోళంగా పడుతూ ఉంటారు. అలా కాకుండా ముందస్తు జాగ్రత్తగా మీరు ఆ మెడిసిన్ ప్లేస్లో చక్కగా కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు వేసి మీరు వైద్యుల దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క షుగర్ అదుపులో ఉందమ్మా అని చెప్తూ ఉంటారు. మరి వాటికి ఉపయోగపడేటటువంటివి ఈ శశాంకాసనం ఒకటి ఉన్నది. అదేవిధంగా వక్రాసనం, భుజంగాసనం, ధనురాసనం, అర్ధమత్యేంద్రాసనం, సుప్తమత్యేంద్రాసనం, పాదహస్తాసనం. ఈ ఆసనాల్ని ఒక్కొక్క ఆసనాన్ని ప్రతిరోజు కూడా 3 నుంచి కానీ 5 సార్లు కానీ సాధన చేసినట్లయితే ఈ ప్యాంక్రియాస్ అనేటటువంటి గ్రంథికి సహజంగా వ్యాయామం జరిగి దాని పనితీరులో మార్పు వస్తూ ఉంటుంది. అందుకని వైద్యులు ఏం చెప్తూ ఉంటారంటే ప్రతిరోజు మీరు దినచర్యలో వ్యాయామం కానీ యోగా కానీ చేయండి అని చెప్తూ ఉంటారు. ఈ పర్టికులర్ ఆసనాస్ స్టమక్ మీద, ఈ ప్యాంక్రియాస్ మీద ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంకా చాలామందికి మనం చూసినట్లయితే ఈ సాఫ్ట్వేర్ రంగంలో అతి చిన్న వయసులో బ్యాక్ పెయిన్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు అవసరమైతే బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, లేకపోతే మెడిసిన్ వాడుతూ ఉంటారు. కానీ ఒక్క 15 నిమిషాలు చక్కగా కొన్ని ఆసనాలు, ఒక 5 ఆసనాలు చక్కగా చేసినట్లయితే మరి ఒక వన్ వీక్లో చాలా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. భుజంగాసనం, సేతుబంధాసనం, మర్కటాసనం, ధనురాసనం, అర్ధచక్రాసనం. ఈ ఆసనాలు చేస్తే వెన్నుముక మీద ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి, వెన్నుముకకు బలాన్ని చేకూరుస్తూ ఉంటాయి. ఎక్కువ సమయం మనం ముందు వంగిపోతూ ఉంటాం, వెన్నుముక ముందుకు బెండ్ అయిపోవడం ద్వారా ఆ బ్యాక్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఆసనాలు వెన్నుముకని వ్యతిరేక దిశలో మనం బెండింగ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మళ్ళీ అక్కడ ఫ్లెక్సిబిలిటీ అనేటువంటి జరిగి ఆ వెన్నుముకకు వ్యాయామం అనేటువంటి జరిగి మరి ఆ నొప్పిని తనంతట తానే నయం చేసుకునే విధంగా మనం సహకరించినటువంటి వాళ్ళం అవుతూ ఉంటాం. అదేవిధంగా అతి చిన్న వయసులో ఓబిసిటీ సమస్యతో ఊబకాయం అనేది పెరిగిపోతూ ఉన్నది. ఎందుకు పెరుగుతుంది? సమయపాలన, సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, అధికంగా ఆహారం కార్బోహైడ్రేట్స్ అనేటువంటిది ఎక్కువ తీసుకోవడం వల్ల, అదేవిధంగా శరీరానికి వ్యాయామం లేకపోవడం ద్వారా అతి చిన్న వయసులో మరి చాలా ఈ స్థూలకాయం అనేది ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అది వాళ్ళ చేయి దాటిపోయిన తర్వాత కానీ దాని గురించి స్పందించరు. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ప్రతిరోజు కొన్ని సూర్య నమస్కారాలు, అదేవిధంగా ధనురాసనం, శశాంకాసనం, వీరభద్రాసనం, కటిచక్రాసనం, పరివృత్త త్రికోణాసనం ఇవి చేసినట్లయితే సాధారణంగా ఎక్కువ శాతం పొట్ట దగ్గర ఫ్యాట్ పెరిగిపోవడం, హిప్ దగ్గర ఫ్యాట్ పెరిగిపోవడం, అదేవిధంగా సైడ్ భాగంలో ఈ ఫ్యాట్ పెరిగిపోవడం అనేటువంటి దాని నుంచి ఈ పర్టికులర్ ఆసనాస్ అన్నీ కూడా మరి అధిక కొరువును తగ్గించడానికి ఈ ఆసనాలు చాలా బాగా.